Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే చాలా స్పెషల్ వ్లాగ్ అనమాట. రాఖీ సెలబ్రేషన్స్ అయితే ఈ వ్లాగ్లో మీరు చూస్తారు. ఎవ్రీ ఇయర్ మిస్ అవ్వకుండా అయితే మా తమ్ముడికి మా చెల్లి నేను రాఖీ కడుతూ ఉంటాము. ఇప్పుడు మా మమ్మీ ఏమో స్వీటీ వాళ్ళ మమ్మీకి పెట్టాలని చెప్పేసి శారీ ఒకటి తీసుకున్నారు. ఇలాంటి శారీసే సేమ్ మా మమ్మీకి మా పెద్ద అత్తయ్యకి కూడా తీసుకున్నారనమాట. కలర్ కాంబినేషన్ డిఫరెంట్, క్లాత్ అయితే చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంది. ఈ కలర్ అయితే స్వీటీ వాళ్ళ మదర్కి సెట్ అవుతుందని చెప్పేసి మా మమ్మీ ఈ కలర్ అయితే తీసుకున్నారు. ఈ శారీ అయితే ఇప్పుడు పెట్టి పంపిస్తున్నారనమాట, మర్చిపోకుండా తీసుకెళ్ళండి అని. ఈసారి రాఖీ పండుగ అయితే వీకెండ్లో వచ్చింది కదా, సాటర్డే. మా తమ్ముడు వాళ్ళేమో థర్స్డే నైట్ హైదరాబాద్లో బయలుదేరి స్వీటీ మా తమ్ముడు అయితే మా ఇంటికి వచ్చారు. ఫ్రైడే మార్నింగ్ ఏమో క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి మేమైతే సింపుల్గా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాం ఇంట్లో. ఆ వ్లాగ్ అయితే ఇంకా మన ఛానల్లో నేను పోస్ట్ చేయలేదు. నెక్స్ట్ అయితే ఆ వ్లాగ్ పోస్ట్ చేస్తాను. ఆ వ్లాగ్ కూడా చాలా బాగుంటుంది. సాటర్డే మార్నింగ్ ఇంకా అందరం బ్రేక్ఫాస్ట్ చేసేసి రెడీ అయిపోయాము. మా చెల్లి వాళ్ళకి ఈరోజు హాస్పిటల్ విజిట్ కూడా ఉంది. మా తమ్ముడికి రాఖీ కట్టేసిన తర్వాత నేను, మా మమ్మీ, మా చెల్లి అండ్ మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అయితే హాస్పిటల్కి వెళ్తాము. అక్కడ మా చెల్లికి చెకప్ ఉంది. సో అక్కడ చెకప్ చేయించుకొని మేమైతే ఇంటికి వస్తాము. మా తమ్ముడు, మా స్వీటీ, ఇంకా మా స్వీటీ వాళ్ళ మదరు, చెల్లి వాళ్ళ తమ్ముడు ఉన్నారు కదా, వాళ్ళైతే ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి ఈరోజు. జర్నీ ఉందన్నమాట వాళ్ళకి. మా ఇంటి దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక 3-4 అవర్స్ పడుతుంది. మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాపది ఫస్ట్ బర్త్డే అనమాట. ఆ బర్త్డేకి అయితే ఈరోజు వెళ్ళబోతున్నారు. అది కాకుండా ఇంకా మా తమ్ముడు వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ది కూడా ఈరోజు ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఉంది. ఆ ఫంక్షన్ కూడా మా ఫ్యామిలీ అందరూ అటెండ్ అవ్వాల్సిన ఫంక్షన్ అనమాట. అందరినీ రమ్మని మరీ మరీ కూడా ఇన్వైట్ చేశారు. బట్ మాకైతే హాస్పిటల్ విజిట్ ఉంది, ఇలా మా చెల్లికి చెకప్ ఉంది కదా, అందుకని మేమైతే వెళ్ళలేకపోతున్నాము. మా తమ్ముడు ఇంకా మా స్వీటీని అయితే ఫంక్షన్కి వెళ్ళమన్నారు. ఫంక్షన్ కూడా చాలా దగ్గరే అనమాట. ఒక 4 కిలోమీటర్స్ ఉంటుంది కళ్యాణ మండపం మా ఇంటి దగ్గర నుంచి. మా తమ్ముడు పెళ్లి జరిగింది కూడా ఆ మండపంలోనే. మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ కూడా మాకు కూడా పరిచయం ఉందన్నమాట, మా జూనియర్ తను. సో తను కూడా కనపడినప్పుడల్లా చాలా చక్కగా పలకరిస్తుంది. మా ముగ్గురు పెళ్ళిళ్ళకి కూడా వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా వచ్చి అటెండ్ అయ్యారు. సో అందుకని మిస్ అవ్వకుండా మేము అటెండ్ అవ్వాల్సిన ఫంక్షన్ అనమాట ఇది. కానీ మా చెల్లికి చెకప్ ఉండడంతో మిస్ అవ్వకూడదు, ఈ చెకప్ కూడా వీక్లీ వీక్లీ రమ్మన్నారు, ఇంకా 9th month వచ్చేసింది కదా అని చెప్పేసి ఇంకా ఫంక్షన్కి అయితే మేము వెళ్ళలేకపోయాము. ఇంకా మా తమ్ముడిని అయితే వెళ్ళరమ్మన్నారు మా మమ్మీ, మా డాడీ కూడా వెళ్ళొచ్చారు. సో ఇంకా మ్యారేజ్ అయితే అక్టోబర్లో అని చెప్పారు. సో ఆ మ్యారేజ్కి అయితే తప్పకుండా వెళ్ళాలనుకున్నాము. మా మమ్మీ హాస్పిటల్ నుంచి వచ్చే దారిలో కూడా చాలాసార్లు గుర్తు చేసుకున్నారనమాట, ఈరోజు కుదరలేదు వెళ్ళలేకపోయాం ఫంక్షన్కి అని చెప్పేసి. ఇప్పుడు ఆ ఫంక్షన్కి అటెండ్ అయ్యి నెక్స్ట్ అయితే మా తమ్ముడు వాళ్ళు ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్గా మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాప బర్త్డే ఫంక్షన్కి అయితే బయలుదేరి వెళ్తున్నారు. వెళ్ళే ముందు మార్నింగ్ అయితే మేము ఇలా రాఖీ సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నాము. ఎవ్రీ ఇయర్ మిస్ అవ్వకుండా మేమైతే మా తమ్ముడికి మా ఇంట్లో రాఖీ కడుతూ ఉంటాము. నేనైతే ఎక్కువగా వినాయకుడి సింబల్ ఉన్న రాఖీని ఎప్పుడూ చూస్ చేసుకుంటూ ఉంటాను మా తమ్ముడికి కట్టడానికి. మా చెల్లెమో ఓం కానీ స్వస్తిక్ సింబల్ ఉన్న రాఖీ చూస్తుంది, తను ఎక్కువగా అవి ఇష్టపడుతుంది అనమాట కట్టడానికి. సో ఇలా మేమైతే ఈసారి కూడా ఆ రాఖీసే తీసుకున్నాము.
అండ్ ఈ రాఖీ సెలబ్రేషన్స్ టైంలో అయితే నేను మా చెల్లి కూడా every year same type of outfits వేసుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాము. ఈ ఇయర్ కూడా బాగా కుదిరొచ్చిందనమాట మా ఇద్దరికి సేమ్ టైప్ ఆఫ్ అవుట్ఫిట్స్ అయితే. లాస్ట్ టైం మా చెల్లి సీమంతం ముందు తనకి గిఫ్ట్ చేయాలని కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము, స్వీటీ, నేను, మా మమ్మీ. అప్పుడైతే ఇవి షాపింగ్ చేశాను. రాఖీ అప్పుడు నేను మా చెల్లి వేసుకోవడానికి బాగుంటాయిలే అని చెప్పేసి సో అలాగే వేసుకున్నాం అనమాట. మా తమ్ముడికి రాఖీ కట్టిన తర్వాత ఎవ్రీ ఇయర్ స్టాండర్డ్గా మేము ముగ్గురం అయితే ఈ ఫోజ్లో ఫొటోస్ తీయించుకుంటూ ఉంటాము. మా మమ్మీ ఎక్కువగా రాఖీ టైంలో వీడియోస్ తీస్తూ ఉంటారనమాట. ఈ ఇయర్ అయితే మా స్వీటీ వాళ్ళ సిస్టర్ అండ్ బ్రదర్ అయితే మా రాఖీ వీడియోస్ షూట్ చేశారు. ఇప్పుడైతే ఇంకా మా స్వీటీ అయితే వాళ్ళ బ్రదర్కి అయితే రాఖీ కడుతుంది. మా స్వీటీ వాళ్ళ బ్రదర్ అంటే వాళ్ళ కజిన్ బ్రదర్ అనమాట. తను ఇక్కడే విజయవాడలో అయితే చదువుకుంటున్నాడు. సో మా ఇంట్లో ఎవ్రీ ఫ్యామిలీ ఫంక్షన్కి కూడా ఇన్వైట్ చేస్తూ ఉంటాము. మా స్వీటీ కూడా ఇన్వైట్ చేసి రమ్మంటూ ఉంటుంది అనమాట మా ఇంట్లో ఫంక్షన్ ఏదైనా ఉంది అంటే. సో ఈసారి అయితే ఇలా రాఖీ సెలబ్రేషన్స్ ఇక్కడ చేసుకుందాము అని పిలిస్తే చక్కగా వచ్చి రాఖీ అయితే కట్టించుకుంటున్నాడు. అండ్ చాలా చక్కగా అయితే పలకరిస్తూ ఉంటాడనమాట, వదిన గారు అత్తగారు అని చెప్పేసి. మా మమ్మీ అప్పుడప్పుడు గుర్తు చేసుకొని చాలా చక్కగా మాట్లాడతాడు కదా అని చెప్పేసి మాతో చెప్తూ ఉంటుంది అనమాట స్వీటీతో కూడా. ఇప్పుడైతే మా స్వీటీ ఇంకా వాళ్ళ చెల్లి అయితే మా చెల్లి వాళ్ళ హస్బెండ్కి రాఖీ కడుతున్నారు. అన్నయ్య వరుస అవుతారు కదా, సో వాళ్ళు కూడా రాఖీ కడుతున్నారనమాట.
ఈ ఇయర్ రాఖీ గిఫ్ట్గా మా తమ్ముడు కొంత గోల్డ్ అయితే నాకు మా చెల్లికి గిఫ్ట్గా ఇచ్చాడనమాట. లాస్ట్ ఇయర్ కూడా gold item black beads daily wear chain అయితే నాకు మా చెల్లికి గిఫ్ట్గా ఇచ్చాడు. మా తమ్ముడు ఎప్పుడు రాఖీ గిఫ్ట్ అంటే చాలా స్పెషల్గానే ఉండాలనుకుంటాడు అండ్ స్పెషల్గానే ఇస్తాడనమాట. సో అలాగే ఈసారి కూడా కొంత గోల్డ్ అయితే ఇచ్చాడు. మా తమ్ముడు వాళ్ళకైతే జర్నీ ఉంది కదా, సో వాళ్ళైతే కొంచెం దూరం వెళ్తున్నారు. 3-4 అవర్స్ జర్నీ ఉంది ఫంక్షన్కి అటెండ్ అవ్వడానికి అని చెప్పాను కదా. సో ఇంక అందరూ ఇంట్లో నుంచి బయలుదేరుతుంటే మా మమ్మీ అయితే అందరికీ బొట్టు పెట్టి అక్షంతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. లాస్ట్లో అందరూ అయితే కొన్ని పిక్చర్స్ కూడా తీసుకున్నాము. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి and thank you so much for watching. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.